వస్తాయి, అట్లనే వస్తాయి కాయలు.
పంచాయతీ ఎన్నికల నిర్వహణపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించిన ఎన్నికల కమి ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని.
ఫస్ట్ వాడు
పంచాయతీ ఎన్నికల నిర్వహణ కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని అన్నారు.
అంటే ఫస్ట్ వాడు గౌన్ ఫస్ట్ ఉందా?
పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని జిల్లా కలెక్టర్లతో బుధవారం సాయంత్రం ఆరున్నర గంటల వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు.
అది ప్రిన్సిపల్ రావాలి, అది తీయాలి, కాకపోతే అది తీయాలి.
కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు, ఎన్నికల అధికారి పరిశీలకులు భారతి లక్పతి నాయక్తో కలిసి పాల్గొన్నారు.
ఇప్పుడు అవి అలా అలా కాదు, ఒకసారి ఏమంటారు ఒకసారి పిలిచిందని
ఈ సందర్భంగా ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని మాట్లాడుతూ ఎన్నికల విధులు నిర్వహించే సిబ్బందికి పోస్టల్ బ్యాలెట్ ఓటు హక్కు అందేలా రిటర్నింగ్ అధికారి చర్యలు తీసుకోవాలని అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో ఎటువంటి ప్రలోభాలు జరగకుండా నిరంతర పర్యవేక్షణ ఉండాలన్నారు.
అది వాళ్ళు మన అది అది పోస్టర్ పెడుతున్నారు. ఆహా, అదే పెట్టాలి.
నామినేషన్ల గడువు ముగిసిన తర్వాతే పోటీ చేసే అభ్యర్థుల గుర్తుల కేటాయింపు, బ్యాలెట్ పేపర్ల ముద్రణ నిబంధనల ప్రకారం జరిగేలా చూడాలన్నారు.
మన ఏమంటారు, అక్కడ శ్రీకాడ చేను కాడ పెట్టా.
సింగిల్ నామినేషన్ వచ్చిన గ్రామాలు ఉంటే అండర్ టేకింగ్ తీసుకోవాలని, సర్పంచ్ పదవుల వేలం ప్రక్రియ ద్వారా జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు.
ఎందుకంటే అయిపోతే కానీ మనము అక్కడ ఉంది
ఓటర్ స్లిప్ల పంపిణీకి షెడ్యూల్ తయారు చేసి ఓటు ప్రాముఖ్యతపై అవగాహన కల్పించే స్వీప్ కార్యక్రమాలు నిర్వహించాలన్నారు.
అంటే కాయలకి మన ముందర చేను
మెదక్ ఎన్నికల సాధారణ పరిశీలకులు భారతి లక్పతి నాయక్ మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాల్లో అవసరమైన వసతులు ఉన్నాయని, నామినేషన్ల ప్రక్రియ సజావుగా జరుగుతుందని, నిబంధనల ప్రకారం స్క్రూటినీ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాలు అవసరమైన మీద అందుబాటులో ఉన్నాయని తెలిపారు. డిసెంబర్ ఆరున పోలింగ్ సిబ్బందికి శిక్షణ, పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ పో పోలింగ్ కేంద్రాలపై ప్రత్యేక నిఘా పెట్టడం జరిగిందన్నారు. అంతర్ జిల్లాల చెక్ పోస్టులను ఏర్పాటు చేశామన్నారు. ప్రశాంత వాతావరణ ఎన్నికల నిర్వహణకు అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నామని తెలిపారు.
మనం ఇల్లు అవసరం
ఈ సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ నగేష్, జెడ్పీసీ ఎల్లయ్య, జిల్లా పంచాయతీ అధికారి యాదయ్య, అదనపు ఎస్పీ మహేందర్, రెవెన్యూ అధికారి భుజంగారావు, డిఆర్డిఓ శ్రీనివాసరావు, నోడల్ అధికారి, ఎన్నికల విభాగం మీ సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కువ గ్యాస్ వస్తుంది మనకు రెండు వస్తుంది. ఫస్ట్ వాడు ఏమవుతుంది? ఫస్ట్ గ్యాస్ అంటే సెకండ్ అన్నదా గ్యాస్. ఇంకా మన.